అందరికి నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో చూసినట్లయితే చాలా విచిత్రమైన మేనిఫెస్టో. అది ఒక మేనిఫెస్టో కాదు, మాయఫెస్టో ఉన్నట్టు ఉంది. ఈ మేనిఫెస్టో గురించి ఈరోజు ప్రధాన వార్తల్లో చూసినట్లయితే, నేను ఈనాడు దినపత్రికలో చూసినట్లయితే వై వైకాపా మేనిఫెస్టో అనే ఒక ప్రధాన బ్యానర్గా రాయటం జరిగింది. ఈ మేనిఫెస్టోలో ఆయన చెప్పేటప్పుడు ఇంతకుముందు ఇచ్చిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు నెరవేర్చడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ తొంభై తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు ఏమేమి నెరవేర్చారో పాయింట్ టు పాయింట్ చెప్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోను పక్కన పెట్టుకొని ఈ మేనిఫెస్టోలో నేను ఇచ్చిన హామీలన్నింటినీ అమలుపరిచానను పాయింట్ టు పాయింట్ కానీ చెప్పి నేను నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేయడం జరిగిందని చెబితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసలుకి చెప్పేవన్నీ అబద్ధాలు, అందులో ఒక్కటి కూడా నిజం లేదని మరోసారి నిరూపించుకున్నారు. అబద్ధాలన్నీ కూడా అతికినట్లుగా అయితే చెప్పగల క్యాపబిలిటీ జగన్ గారికి ఉంది. ఏది చెప్పినా నమ్మేయడానికి ప్రజలు అంత అమాయకులు కాదని మీ ఉద్దేశమా? మద్య నిషేధం, సిపిఎస్ రద్దు, పోలవరం ప్రాజెక్టు సంగతి ఏంటి? నువ్వు పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రధానంగా నువ్వు ఇచ్చిన హామీలలో ఈ మూడు ప్రధానమైనవి. ఈ మూడు కూడా ప్రజలకు ఉపయోగపడేవి. ప్రజలకు ఉపయోగపడే పనులు నువ్వు ఏమీ చేయలేదనడానికి ఇది ఒక ఉదాహరణ. కీలకమైన హామీలు ఏమీ నెరవేర్చకుండానే తొంభై తొమ్మిది శాతం పూర్తని ఎలా చెబుతారు? అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నువ్వు ఎలా ఊహించుకున్నారంటే, నేను ఏది చెప్పినా నమ్ముతారు, నేను చెప్పిందే వేదము, నే నేను ఏమి చెప్పినా నమ్ముతారు, నా మీద ప్రజలకు అంత నమ్మకం అనేది ఒక అతి విశ్వాసం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. తర్వాత ఈ నిరుద్యోగులందరూ కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. బ్రో, ఏ రాష్ట్రానికి పొమ్మంటావు? ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకు యువత అనేది వలసపోతుంది. పరిశ్రమలు తరిమేసి ఉపాధి లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కొత్త పరిశ్రమలు తేలేకపోవటమే కాకుండా ఉన్న పరిశ్రమలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళని నానాక హింస పెట్టి ఇక్కడి నుంచి తరిమేయటం జరిగింది. ఈ పరిశ్రమలన్నీ తరివేయటం వల్ల అవి వేరే రాష్ట్రాలకు పోయి అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మన రాష్ట్రంలో చదువు అయిపోయినటువంటి నిరుద్యోగ యువకులకి ఎటువంటి ఉద్యోగాలు లేక వాళ్ళు గంజాయి, డ్రగ్స్ బానిస అయ్యి వాటి వారధులుగా మార్పు చెందుతున్నారు. ఇకపోతే దీంట్లో అతను చెప్పిన అతనికి నిజంగా గోల్డ్ మెడల్ ఇవ్వచ్చు. ఎందుకంటే అబద్ధాలు చెప్పను, మోసం చేయను. మేనిఫెస్టో విడుదల సందర్భంగా జగను చెప్పేవన్నీ అబద్ధాలే, చేసేవన్నీ మోసాలే.
ఇది పచ్చి మోసం కదా, ఇచ్చేది యాభై వేలు లక్ష అంటూ గోల్మాల్. హతవిధి ఇదే మేనిఫెస్టో, మా వేతనాలు పంపు ఊసే లేదు వాలంటీర్లు. వాలంటీర్లకి జాబ్ ఇచ్చేటప్పుడు మీకు ఐదు వేలు ఇచ్చి తర్వాత ఒక ఒకటి రెండు సంవత్సరాల్లో మీ జీతం పెంచుతాము, ఉద్యోగ హామీ ఇస్తామని చెప్పి వాళ్ళని నాలుగైదు సంవత్సరాల పాటు కనీసం వాళ్ళకి ఎటువంటి జీతం కొంత కూడా మినిమం కూడా పెంచకుండా ఐదు వేలతోనే నానా సాకరీ చేయించుకొని వాళ్ళని మళ్ళీ రాజీనామా చేసి ఇప్పుడు మాకు మీరు ఊడిగం చేయండి, మళ్ళీ ఎలక్షన్ అయిపోయి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఉద్యోగం ఇచ్చి మీకు మళ్ళీ జీతం పెంచుతామని చెప్పడం జరిగింది. అంటే ఎవరు భవిష్యత్తు ఎట్ల పోయినా ఇతనికి అనవసరం, అతను మాత్రం బాగుండాలి. అంటే ఇన్ని రోజులు వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఇప్పుడు రాజీనామా చేసి వాళ్ళు ఇచ్చే చిల్లరగా కక్కుర్తిపడి మళ్ళీ వైసీ వైసీపీ జెండా ఎత్తుకుని వాళ్ళకు ఓట్లు వేయించాలి, మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఇంకా ఐదు వేలు, ఇదే వాళ్ళ జీవితాంతం ఐదు వేలతోనే బ్రతకాల జగన్ గారి ఉద్దేశం. ఇకపోతే ప్లాస్టర్ తీసేసిన సీఎం వెల్లంపల్లి కట్టు కథ ముగిసింది. దాదాపు పదమూడు రోజుల క్రితం విజయవాడలో ఒక గులకరాయి గాడి దాడి జరగడం జరిగింది. ఒకే గులకరాయి ముగ్గురును దాడి చేయటం, ముగ్గురు ముగ్గురుని గాయపరచడం జరిగింది. అది ప్రపంచ రికార్డు. ప్రపంచ ప్రపంచంలో గిన్నిస్ బుక్ రికార్డు ఎక్కిందంటే ఒక రాయి ముగ్గురును గాయపరచగల శక్తి ఆంధ్రప్రదేశ్ రాళ్లకు ఉంది అని జగన్ గారు అందరికీ తెలియజేయడం జరిగింది. కాబట్టి నిన్నటిదాకా ఒక ప్లాస్టర్ వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి హఠాత్తుగా నిన్న ప్లాస్టర్ తీసివేయడం జరిగింది. వెల్లంపల్లి శ్రీనివాసరావు కూడా ఒకరోజు కుడి కన్ను పైన ఒకరోజు ఎడం కన్ను పైన ప్లాస్టర్ వేసుకుని నవ్వులు పాలవటం జరిగింది. ఎవరు ఆధీనంలో ఎవరు? ఎన్నికల సంఘం చెప్పినట్లు ఆ సిఎస్ వినాలా, సిఎస్ చెప్పినట్లు ఎన్నికల సంఘం వినాలా? లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా పింఛను ఇవ్వాలని ఈసీ సూచన. ఇళ్ల వద్దే అందించాలన్న స్పష్టమైన ఆదేశాలు ఏవి? ఈసీ ఒక ఆదే ఇది సిఎస్ గారికి లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ ఉద్యోగస్తుల ద్వారా పింఛను అంది అందించాలని చెప్పడం జరిగింది. కానీ సిఎస్ అవేమీ వినకుండా మర ఏప్రిల్ నెలలో ఎలా అయితే పింఛను అందించామో మే నెలలో కూడా అలాగే అందివ్వడం జరుగుతుందని ఈసీకి లెటర్ రాయడం జరిగింది. ఈసీ కూడా దీనికి సంబంధించిన స్పష్టమైన ఆదేశాలు అనేవి ఇవ్వలేదు. వైకాపా మేనిఫెస్టో ఫట్ కూటమి సూపర్ సిక్స్ బ్లాక్ బస్టర్ హిట్. ఈ మధ్యకాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే ఒక పథకాల ద్వారా ప్రజల్లోకి రావడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ అనేది చాలా బ్లాక్ బస్టర్ అయి బంపర్ హిట్ అయిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ప్రజలకు ఏం చేస్తారో చెప్పలేక జగన్ రెడ్డి చేతులు ఎత్తేశారు. నేను అభివృద్ధికి, జగన్ నేరాలు ఘోరాలకు బ్రాండ్. ఆత్మకూరు కోవూరు ప్రజాగళం సభలో చంద్రబాబు. ఈ సూపర్ సిక్స్ అనేది అంటే పింఛన్ నాలుగు వేల రూపాయలు అయితేమి, మహిళలందరికీ బస్ ఛార్జీలు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణించిన బస్ ఛార్జీలు ఉచితంగా ఇస్తామని, తర్వాత ఈ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకోవటానికి సంవత్సరాలు సంవత్సరానికి పదిహేను పదిహేను వేల రూపాయలని, ఇదే విధంగా మూడు పథకాలు కలిపి మొత్తం సూపర్ సిక్స్ అనేది పెట్టడం జరిగింది. ఒక సంవత్సరానికి ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా జనాల్లోకి బాగా వెళ్ళిపోయి ప్రచారం బాగా పొందడం జరిగింది. ఈ కూటమి యొక్క సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో పోల్చినట్లయితే, అది మినీ మేనిఫెస్టో పోల్చినట్లయితే జగన్ గారు నిన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎటువంటి పసలేదని చెప్పుకోవచ్చు. అంటే ఇస్తున్నటువంటి పాత పథకాలనే కొనసాగి కొనసాగింపుగా అరాకొరా ఏదో చెప్పడం జరిగింది. అతి ముఖ్యమైన వృద్ధాప్య పింఛన్ల కూడా ఎటువంటి మార్పు లేదని చెప్పడం జరిగింది. ఎందుకంటే అటు మార్పు చేసినా అతను నమ్మరని దాని జోలికి పోలేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మేము గెలవడంతో మూడు వేలు పింఛను ఇస్తామని, ఆ పింఛను పింఛను ఊసే లేకుండా నేను ఇవ్వలేను అని చెప్పి రెండు సంవత్సరాలకు రెండు వందల యాభై, రెండు సంవత్సరాలకు రెండు వందల యాభై, మళ్ళీ రెండు వందల యాభై అట్లా మూడు వేలు అనేది ఎలక్షన్ నాటికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నాటికి దాన్ని మూడు వేలు చేయడం జరిగింది ఎలక్షన్కి ఆరు నెలల ముందు. కాబట్టి మళ్ళీ నమ్మరని పింఛన్ జోలికి పోలేదు, పింఛన్ గురించి ఎటువంటి మార్పు లేదు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ ఎలక్షన్ నాటికి ఇంకొక ఐదు వందలు పెంచి మూడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పడం జరిగింది. మేనమామ కాదు మేకవన్య పులి. ఓట్ల వేటలో చిన్నారులను పావులు చేస్తూ వారి చదువులను చుట్టముండలు చేసి బైజూస్ ట్యాబుల్ని టోఫీలని అవేని ఇవని బైజూస్ ట్యాబులు ఎందుకండి? ట్యాబులు టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే వాళ్ళకి ట్యాబులు అవసరం. ఈ బైజూస్ కంటెంట్లు ట్యాబ్లు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చదివే వాళ్ళకి ఎందుకు? వాళ్ళనేదో తల్లిదండ్రులను మభ్యపెట్టి మళ్ళీ వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవడం, ఎవరిని పిచ్చోని చేస్తావు జగన్ గారు? నువ్వు పిచ్చోడివై అంద నువ్వు పిచ్చోడివై నేను పిచ్చోడిని కాదు అందరిని పిచ్చోడిని చేస్తానని చెప్పి ఏంటి తిక్క తిక్క వ్యవహారాలన్నీ పెడితే ఎట్లా ఉంటుంది? అదేవిధంగా అదేవిధంగా గోవా మద్యానికి వై వైకాపా గ్రీన్ సిగ్నల్. ప్రజలారా, మీకు ఒక ముఖ్యమైన విన్నపం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందే చూసుంటారు, నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో కల్తీ మద్యాన్ని వీళ్ళు డంపు చేసి ప్రజలకి ఏదంటే అది ఇచ్చి ఎలక్షన్ అప్పుడు దాదాపు ఏడెనిమిది మంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు మరీ జాగ్రత్త, ఎందుకంటే అడ్డదారులు దొక్కి వాళ్ళు గోవా నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా అనేక రకాలుగా కల్తీ మద్యాన్ని తెచ్చి ఈ ఓ ఎలక్షన్లలో ఓటర్లకు పంచడం జరుగుతుంది. అవి తాగి దాంట్లో మొత్తం కూడా రస హానికర రసాయనాలు కలిపి ఈ మద్యం తయారు చేయడం జరుగు జరిగింది. కాబట్టి దయచేసి అవి ఎటువంటి ఎవరు కూడా తాగొద్దు, అవి తాగితే మీ ఆరోగ్యం పాడవుతుందని చెప్తున్నాను. ఇప్పటికే మన రాష్ట్రంలో అమ్మే ఏది ప్రభుత్వం ప్రభుత్వం లీగల్గా అమ్మేటటువంటి మద్యమే కల్తీగా ఉండి ఆ మద్యం తాగటం వల్లే ప్రజల ఆరోగ్యం పాడై అనేక మంది చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్లో పంచే వై వైకాపా నాయకులు ఎలక్షన్లో పంచే కల్తీ మద్యాన్ని దయచేసి ఎవరూ తాగకండి. ఇవి తాగినట్లయితే మీ జీవితాలు నాశనం అవుతాయి, మీ ఆరోగ్యం పాడవుతుంది, మీ కిడ్నీస్ లివరు చెడిపోతాయి. కాబట్టి వీటి జోలికి పోవద్దు.
మీరు ఏదో ఒకటి రెండు రోజులు వాళ్ళు ఇచ్చే మద్యానికి ఆశపడి, ఫ్రీగా ఇచ్చే మద్యానికి ఆశపడి అవి తీసుకున్నట్లయితే తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది. మీ కుటుంబం అనేది మీ గురించి బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి వాటి జోలికి పోకండి. సీఎం జగన్ కుట్రలో సీఎస్ భాగస్వామి. ముప్పై మూడు మంది పింఛనుదారుల మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలే. సిఎస్ అనేది ఇంకా చెప్పనవసరం లేదు. సిఎస్ జవహర్ రెడ్డి పూర్తిగా వైకాపా నాయకుల్లాగా ప్రవర్తిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది ఆగమేఘాల మీద అమలుపరుస్తూ దాన్ని జగన్ వైకాపాకి అనుకూల నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏప్రిల్ నెలలో చూసాము, పింఛన్లో గందరగోళం సృష్టించి దాదాపు ముప్పై మూడు మంది మరణాలకు కారకులయ్యారు. ఈ ముప్పై మూడు మరణాలు కూడా వైకాపా హత్యలుగానే భావించవచ్చు అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలను కాటేస్తారా? మీకు ఓటేసిన ఎస్సీ ఎస్టీలను కాటేస్తారా? ఆ వర్గాలపై సగటున రోజుకు ఏడు అఘాయిత్యాలు. వారిని రాజకీయంగా సామాజికంగా తొక్కేస్తున్న సీఎం ఆకృత్యాలను ప్రశ్నిస్తూ జగన్కు పీసీసీ అధ్యక్షురాలు షర్మిల లేఖ. రాష్ట్రంలో దళితులు, గిరిజనులు, ఆదివాసీలపై సగటున రోజు ఏడు దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని ఆరోపించడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గెలుపులో ప్రధాన పాత్ర వహించింది ఎస్సీ ఎస్టీలు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు సంపాదించుకుని ముఖ్యమంత్రి కావడానికి ఉపయోగపడ్డారో వాళ్ళ మీదే ఈ ప్రతాపం చూపించడం జరిగింది. ఎలా అంటే ఎస్సీలకి అనేక పథకాలను ఇంతకుముందు సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక పథకాలు ఇంతకుముందు పాత ప్రభుత్వాలు ఇవ్వటం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి రావడంతో ఈ కొత్త పథకాలు నవరత్నాలను పెట్టినాయి. ఆ నవరత్నాలను వీళ్ళను కూడా అందరిలాగా భాగస్వామ్యం చేస్తూ వీళ్ళకున్న ప్రత్యేకటువంటి కార్పొరేషన్ నిధులను కాజేసి ప్రత్యేక పథకాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అత్యధికంగా నష్టపోయింది ఎవరంటే ఎస్సీ ఎస్టీలే. వాళ్ళకు ప్రత్యేక కార్పొరేషన్లో అనేక రుణాలు మంజూరు చేయడం, సబ్సిడీ రుణాలు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో అనేక వ్యాపారాలకు రుణాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇన్నోవా కార్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్ల ద్వారా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ను ఏర్పరచుకుని వాళ్ళు నెలగా వాళ్ళు బాగా కుటుంబం సంపాదించుకొని కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారో ఆ పథకాలన్నింటినీ ఎత్తివేసి వా వాళ్ళ నెత్తి మీద నీళ్లు చల్లినట్టుగా మనందరికి కనిపిస్తుంది. కాబట్టి అత్యధిక అత్యధికంగా మోసపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరంటే ఎస్సీ ఎస్టీలే. జగన్ ప్రభుత్వ మద్యంలో ప్రాణాంతక రసాయనాలు, అడ్డగోలు అవినీతిపై చర్చకు సిద్ధం తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పెమ్మనా పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన రోడ్ షోలో సైకిల్ గుర్తు ప్రదర్శిస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ చిత్రంలో చిత్రంలో ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ నసీర్.
ఈ జగన్ ప్రభుత్వం లీగల్గా ఇస్తున్నటువంటి మద్యంలో కూడా రేటు పెంచినప్పుడు మంచి మద్యం ఇవ్వకుండా ఆ రేటు పెంచినా కూడా మద్యం కూడా కల్తీ తీస్తూ ప్రజలు ఆరోగ్యంతో చల చెలగాటమాడుతున్నారని గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆరోపించడం జరిగింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటూ ఉంటే చరిత్ర కూడా సరిపోదు. దాదాపు ఒక ఒక వేల సంఖ్యలో పేజీలతో బుక్లెట్ వేయచ్చు. అతను చేసిన ఘనకార్యాలు, అతను చేసిన అవినీతి, అతను ప్రజలకు చేస్తున్న మోసాలు, అతను చేస్తూ చెప్తున్న అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడంటే దానికి పూర్తి వ్యతిరేకంగా పని ఉంటుంది. అంటే అతను మాట ఒక రకంగా ఉంటుంది, చేతలు ఒక రకంగా ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, మీరు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని రాష్ట్రాన్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని, సమా సమాజాన్ని రక్షించవలసిందిగా మీ అందరిని కోరుతున్నాము. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.